షేర్వా బిర్యానీ చేయడమే బోల్డంత పని అనుకుంటే అందులో కస్తమాను చికెన్ మటన్ వండి పెట్టాలంటే ఎలా చెప్పండి? అందుకే సింపుల్ గా షేర్వా చేసి పెట్టారనుకోండి, టేస్ట్ కి టేస్ట్, టైంకి టైం కూడా సేవ్ అవుతుందండి. చపాతీలకు కూడా పనికొస్తుందండి. చేసేద్దానండి. ఒక మిక్సీ గిన్నెలో ధనియాలు, ఎండు కొబ్బరి లేదంటే పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుని అల్లం, వెల్లుల్లి, లవంగాలు, యాలక్కాయలు, చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకున్నాక అందులోనే కొంచెం జీడిపప్పులు, టమాటా, కొంచెం పుదీనా వేసుకుని చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు గిన్నెలో నూనె వేసి దాల్చిన చెక్క, యాలక్కాయ, లవంగాలు, ఓ బిర్యానీ ఆకు, అందులోనే కొంచెం షాజీరా వేసుకుని నిమిషం వేగిన తర్వాత సన్నగా కోసుకుని ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకుని లేత ముక్కు రంగులోకి వచ్చే వరకు వేపండి. ఆ తర్వాత మనం మిక్సీ పట్టిన మిశ్రమాన్ని కూడా అందులో వేసేసుకుని 5-6 నిమిషాల పాటు పచ్చివాసన పై నూనె పైకి తేలి వరకు మీడియం ఫ్లేమ్ లో వేపండి. ఆ తర్వాత అందులోనే కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకుని ఓ నిమిషం వేగి నూనె పైకి తేలిన తర్వాత అందులో నీళ్ళు పోసుకుని శుభ్రంగా కలిపేసుకుని మూత పెట్టి 5-6 నిమిషాల పాటు సిమ్ లో మరగపెట్టండి. ఆ తర్వాత మూత తీసి ఇలా చిక్కబడిపోయి నూనె పైకి తేలిన తర్వాత ఉంటే కొంచెం కసూరి మేతి నలిపేసుకుని వేసుకుని ఆకను కొంచెం కొత్తిమీర చల్లుకుని చపాతీలో గానీ బిర్యానీలో గానీ కలుపుకుని తింటే ఉంటదండి. షేర్వా సూపర్ సూపర్ అని శరీరంలోని సర్వేంద్రియాలు సాల్సా డాన్స్ చేయాల్సిందేనండి.